Mukunda jewellers గురించి బయట చాలా విశేషాలు వింటూ ఉన్నాం. ఏంటంటే మేకింగ్ లేదండి, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు, హిడెన్ ఛార్జెస్ కూడా ఏం లేవు, అలాగే మేకింగ్ కూడా లేవు అని చెప్పని వింటున్నాను.
అవును.
వేస్టేజ్ కానీ మేకింగ్ కానీ.
వేస్టేజ్ ఉంటుంది, value addition. Making 0 ma'am. VA మనకి 2 నుంచి 12% మాత్రమే ఉంటుంది.
Okay,
VA value addition 2 to 12% with 0 making charges.
Right right. మనం ఇప్పుడు ఎక్కడైనా కూర్చుని పూర్తి వివరాలు తీసుకుందాం. Gold price day by day పెరుగుతుంది, దాన్ని ఎఫోర్డ్ చేయడానికి కూడా ఒక స్థాయి వరకు కూడా చాలా కష్టంగానే ఉందనే చెప్పాలి.
అవును అవును.
ఈ టైంలో కొన్ని మనం ఒక ఆర్నమెంట్ తీసుకుంటే దాన్ని 3-4 రకాలుగా ఆర్నమెంట్ని మనం కొన్ని కొన్ని డిటాచ్ చేసి కొన్ని కొన్ని అటాచ్ చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉండే కొన్ని ఆర్నమెంట్స్ మీకోసం, ఎందుకంటే డిఫరెంట్గా అనిపించింది నాకు.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టు గోల్డ్ ప్రైస్ పెరిగింది కదా మ్యామ్.
అవును
ఇప్పుడు ఒక స్టడ్స్, ఒక చాంద్బాలి, ఒక బుట్ట అట్లా కొనుక్కోవాలని అనుకుంటాం.
అవును,
అన్ని మూడు కొనే అంత బడ్జెట్ మనకు ఉండట్లే.
కరెక్ట్.
వాస్తవానికి 2025లో 40% అప్రిషియేషన్ అయింది, 40-42% రేట్ అప్రిషియేషన్. కానీ జనాల సంపాదన, శాలరీస్ అయితే 42% పెరగదు కదా.
అంత ఫాస్ట్ పెరగవు కదా. Correct కరెక్ట్
exactly budget అంతే ఉంటుంది. సో మన ఆలోచన ఏంటంటే లైట్ వెయిట్లో మల్టీపర్పస్ ఆర్నమెంట్స్ వస్తే ఒక దాంట్లో 2-3 విధాలుగా వేసుకుంటే కొంచెం మనకు బడ్జెట్ తక్కువ ఉంటుంది, మనం పెట్టిన 1 lakh 2 lakhsకి కొంచెం సార్థకం ఉంటుందని.
కరెక్ట్.